మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు adusumilli srinivasarao గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
రామ్ గోపాల్ వర్మ అని దెయ్యాలను కూడా భయపెట్టిన వ్యక్తి, ఆయన భయపడి పారిపోతే సార్ సెల్ అక్కడ పెట్టేసి పారిపోయాడు అంటండి. అంటే సెల్ సిగ్నల్ తీసుకున్నట్టున్నారు పోలీసులు, అక్కడికి వెళ్ళారు, సెల్ ఉంది, మనిషి లేడండి. ఇది ఎలా చూద్దాం అంటారు సార్?
ఏం లేదండి, ఇప్పుడు ఆయన రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వాడు పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ సీక్వెన్సెస్ ఎలా ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ అనేటువంటి అతను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాడు. కొంచెం భయపెడతా ఉన్నాడు. ఎలాగంటే అరెస్ట్ చేస్తారో, అరెస్ట్ చేసిన తర్వాత ఏమైనా మ్యాన్ హ్యాండ్లింగ్ ఉంటుందేమో అని డౌట్ ఉంది.
Third degree.
Third degree అంటే సాధారణంగా ఎటువంటి సెలబ్రిటీల జోలికి వెళ్ళరు. థర్డ్ డిగ్రీ చేసి అంత నేరం ఏం చేయలేదు అతను. అతని నుంచి విచారణ చేసి నిజాలు రాబట్టి అవసరం కూడా ఉండదు అనుకుంటున్నాను నేను. అయితే డెఫినెట్గా లక్ష్మీస్ ఎన్టీఆర్కి నిర్మాత ఎవరో ఒకడున్నాడు. నీకు ఈ కాన్సెప్ట్ ఎవరు చేసి, నేను నీకు ఏం మాట్లాడాడు, నేను ఇవన్నీ విమర్శించమని ఎవరు చెప్పారు, లేదా ఈ మార్ఫింగ్ చేయమని ఎవరు చెప్పారు, నీకు వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ ఎంత వచ్చింది, ఇలాంటి వాటిలో కోటింగ్ ఇస్తారేమో ఇచ్చి చెప్పించవచ్చు. అటువంటిప్పుడు ఏమి ఇవ్వకుండా నాకేం తెలియదండి, నన్ను ఒక డైరెక్టర్నే, నువ్వు డబ్బులు ఇస్తే నీకు చేస్తాను, నువ్వు డబ్బులు ఇస్తే నీకు చేస్తాను, అలాగే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు చేశాను, నాకు ఎంత ప్రమాదం ఉంటుందని తెలియదని తప్పించుకోవచ్చు. వాళ్ళు కూడా నాలుగు పీకేసి వదిలేస్తారు. ఆ నాలుగు పీకుతారేమో అన్న దాన్ని ఇతను జీర్ణించుకోలేకపోతున్నాడు.
పీకటం గ్యారంటీ అంటారు.
ఎంత పీకరని వదిలేస్తా ముద్దెట్టుకుంటారా?
అయ్యో.
ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నీ సాగింది కదా, నువ్వు సెలబ్రిటీ, నీ జోలికి ఎవడు రావట్లేదు, నీకున్న పరిచయాల దృష్ట్యా ఎవడికాడు సర్లే వాక్కుంటే వాక్కున్నాళ్ళైనా వదిలే. చిరంజీవి గారు లాంటి వాళ్ళ మీద కూడా మాట్లాడావు, పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు సెటైర్లు వేసావు, ఇప్పటికే వేస్తున్నావు. ఈ హీరోల మధ్య చిచ్చు పెట్టడానికి జూనియర్ ఎన్టీఆర్ ఎగదోసి ఇంకొకరిని కించపరిచేలాగా వ్యవహరించావు. ఏకంగా చంద్రబాబు నాయుడు గారి పోలిన మనిషిని తీసుకొచ్చి సినిమాలు తీసావు, సినిమాల్లో పెట్టావు కదా.
అవునండి.
మళ్ళీ వాళ్ళ ఫోటోలు మా వ్యూహం అని చెప్పి ఓ సినిమా తీసావు, అది కాకుండా ఫోటోలు మార్పింగ్ చేసి పెట్టావు పవన్ కళ్యాణ్ గారిది, ఇవన్నీ షేర్ చేసావు నీ వాళ్ళ మీద. ఇలాంటప్పుడు నిన్ను ఎందుకు వదిలేస్తారు? నీకు వయసు అయ్యింది, సీనియరు సినిమాలో ఉన్న టెక్నీషియన్వి, ఒకప్పుడు మంచి డైరెక్టర్వి, ఇంత జ్ఞానం రావాలి నీకు. నువ్వు ఎదటోడి దగ్గర మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను మాట్లాడే ఎవడు పడతాను, కానీ మనం మాట్లాడే వ్యక్తులు ఎంత ఎదవన్నారు ఎదవలైనా మన లిమిట్ దాటకుండా మాట్లాడాలి. ఒకటి, నేను ఒక్క జగన్ గ్యాంగ్లో కొంతమంది పట్ల తప్ప నేను ఎవరి పట్ల కూడా అమర్యాదకరంగా మాట్లాడను.
అవునండి.
జగన్ గ్యాంగ్ మీద ఖచ్చితంగా మర్యాద ఇవ్వను, ఎందుకంటే వాళ్ళు రాష్ట్ర ద్రోహులు.
అవునండి.
జగన్ ప్రేమించినా, జగన్ కావాలనుకున్నా రావాలనుకున్నా, జగన్కు అనుకూలంగా మాట్లాడుతున్న కొంతమంది ప్రజలకి హాని చేస్తున్నారు అనుకుంటే సమాజానికి హానికరంగా భావిస్తాను నేను. ఇప్పుడు పిచ్చుకుక్క ఉందనుకోండి, దాన్ని కొట్టకుండా వదిలేస్తామా? ఇతను అంతే, ఎన్నాళ్ళు సాగింది ఇక సాగదు.
వాళ్ళు ఏమీ చేయరనుకున్నాడు. కోటింగ్ స్టార్ట్ అయిందని తెలిసింది, అందుకని భయం వేస్తుంది అతనికి. అతని భయం ఇంతకన్నా ఇంకోటి ఏంటంటే, ఒక అరెస్ట్ అయిన తర్వాత టక్మని శ్రీకాకుళం నుంచి ఇంకో కేసు వచ్చింది అనుకోండి, అక్కడ తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ కందుకూరు, లేదా ఇంకో చోటకే కుప్పం, లేకపోతే రాజంపేట, ఇలా రాష్ట్రం అంతా తిప్పుతారేమన్నా భయం ఒకటి ఉంది అతను.
అది.
అతని జీవితం అందంగా దొరికిపోయి వాళ్ళేనో నాలుగు వడ్డిస్తే తీసేసుకుని ఏమెరనట్టు బయటకు వచ్చినా నేను కొట్టలేదని చెప్పొచ్చు, నవ్వుతో తప్పే ఉంది ఏంటండి? ఎవరికి తెలియకుండా అప్పుడు బుక్ చప్పుడు కాకుండా అయిపోద్ది. వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మీరు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి అనాలి. దానాదైనా మీకు అర్థమైంది ఏంటి?
అంటే నాకు చిన్న డౌట్ అండి. ఆయనకి మందు అలవాటు ఉందనుకోండి, కొద్ది బిర్యానీ అది ఇప్పించి మందు కూడా ఇవ్వడం కొద్దిగా ఇస్తారంటే అలౌ చేస్తారంటారా?
ఎందుకు ఎలా చేస్తారు? బిర్యానీ పెట్టిస్తారు కావాలితే, ఇతను అందంగా సహకరిస్తే. నేను అదేం తప్పులేదండి, అవినాష్ రెడ్డి నాకు 2 కోట్లు ఇచ్చి చేయమన్నాడు అన్నాడు అనుకో, కొంత వెసులుబాటు ఉంటుంది అప్రూవల్గా మారితే. అంతేగాని నా వికారం నా తిక్క వల్ల చేశానంటే పేడేమని కొడతారు.
అది అమ్మో.
అయితే ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వైసీపీ తరపున మేము తోపులు తురుములు అనుకుని మాట్లాడిన వాళ్ళ పోసాని కృష్ణమురళి కానీ, నేనేంటి నాకేంటి, ఎవడైతే నాకేంటి అని యాటిట్యూడ్ చూపించిన రామగోపాల్ వర్మ కానీ, శ్రీరెడ్డి కానీ, లేకపోతే ఇంకా చాలామంది కానీ, పోలీసు అధికారులు కానీ, నాయకులు కానీ పరారీలో ఉన్నారు. ఎందుకున్నారు?
అంటే క్షమాపణ చెప్తే వదిలేస్తారంట పోసాని ఇలా అన్నాడు కదండి.
క్షమాపణలు చెప్తున్నారు, పారిపోతున్నారు. ఇంత బేలతనం ఎందుకు వచ్చింది? దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకున్నారు?
అసలు వాళ్ళ సపోర్ట్ అనిపిస్తుంది నాకు, వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్.
అంటే వీళ్ళు అధికారంలో ఉంటే తోపులు తురుములు అంటారు, అధికారం కోల్పోతే మీరు టీడీపీ వాళ్ళు, టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవడన్నా లొంగిపోయి క్షమాపణ చెప్పాడండి? చూడండి, పోలీసు వాళ్ళు ఇప్పుడు టీడీపీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వీళ్ళని ఏం హెరాస్మెంట్ ఏం లేదు.
లేదండి. చరిత్ర.
అందంగా కూల్ డ్రింక్ మీరే చూశారు కదా, బిర్యానీ పెట్టించారు, కూల్ డ్రింక్ ఇచ్చి పంపిస్తున్నారు, నోటీస్ ఇచ్చి పంపించారు చాలామందిని. అయినా సరే వీళ్ళు ఎందుకు గజగజ వణికేస్తున్నారు? వాళ్ళని ఏకంగా తీసుకెళ్ళి పెద్ద పెద్ద నాయకులు కూడా కొట్టేశారు. రఘురామకృష్ణరాజు గారు లాంటి టార్చర్ చేసేసారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేసారు, లోకేష్ గారికి అడుగడుగున ఆటంకాలు కూడా వాళ్ళు చిరగొట్టేశారు యువగళం కార్యకర్తలందరినీ. నాదెండ్ల బ్రహ్మం అన్న, వెంగళరావు అని ఇలా చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులను కానీ, లేకపోతే యూట్యూబర్స్ని కానీ, పార్టీ నాయకుల్ని కానీ, కార్యకర్తలను కానీ చాలా దారుణంగా హింసించారు. వాళ్ళు ఎక్కడన్నా కానీ మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని వదిలేయండి అని ఎవడన్నా చెప్పాడా?
అవునండి.
ఒక్కడన్నా మాట్లాడా? దీన్ని బట్టి మీరు ఏం వీరులు, సూర్యులు, కార్యదీక్షాపరులు, మంచి కోసం, సమాజం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎంతకైనా తెగిస్తారో. అయితే చావో రేవో తేల్చుకుంటారు, విజయమో వీరసర్గమో అన్నట్టు ఉంటారు. తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు అనేటువంటి అర్థమవుతుంది కదా మీకు.
వీళ్ళు వీళ్ళు మాత్రం ఆ!
తొట్టిగా.
చిన్న పిడుగు శబ్దం వస్తేనే పారిపోతున్నారు వీళ్ళు. వీళ్ళు నిజంగా తీసుకెళ్ళి కోటింగ్ ఎత్తే ఏమైపోతారో. అయితే అది మానరు అనుకుంటున్నాను నేను. మా అభిలాష కూడా ఏంటంటే వీళ్ళని క్రమశిక్షణలో పెట్టాలి. ఇప్పుడు అవకాశం వచ్చింది, తీసుకెళ్ళి అతను తప్పు మీద తప్పు చేస్తున్నాడు. అతను నోటీస్ ఇచ్చినప్పుడే స్పందించాలి. నేను పలానా రోజు వస్తాను సార్ అని చెప్పాలి. వాళ్ళు రాకముందే వెళ్ళాలి. ఇప్పుడు ఇది నాకు రావడానికి కుదరదు అన్నాడు, సరే మేమే వస్తాం అంటున్నారు.
అదే
విచారణ చేయాలి రా అన్నారు వాళ్ళు. విచారణ చేయించుకోవడానికి అతను రాలేదు. సరే మమ్మల్ని నువ్వు విచారణ చేయి మేము వస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
అన్నారు. అది అది
ఆ విచారణ చేయకుండా పారిపోతున్నాడు. ఇది రామ్ గోపాల్ వర్మకే తీసుకెళ్ళి కొట్టిన దానికంటే ఎక్కువ మైనస్.
అది
ఇలా పారిపోవటం అనేటువంటి పరారీ అనేటువంటిది అతని
ఇంకా అవమానకరం.
అది ఇంకా అవమానకరం. అతని జీవితంలో అక్కడ ఎక్కడా నోరెత్తి మాట్లాడడానికి అతను హక్కు కోల్పోతాడో. ఏ మీడియా కూడా అతని ముందు మైకెట్టకూడదు.
ఇదండి శ్రీనివాసరావు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.